హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా మీ అందరికీ సంక్రాంతి పండగ శుభాకాంక్షలు అండి. సో ఈరోజు అయితే సంక్రాంతి కాబట్టి ఇది సంక్రాంతి వీడియో అన్నమాట. పెద్ద పండుగ అంటే పెద్దల పండుగ అని అంటారు కదండి. సో మేమైతే ఇంకా ఇప్పుడు పెద్దలకి పెట్టుకుంటున్నాం అన్నమాట. ఫస్ట్ అయితే నేను మా మామయ్య చేత, మా పండుగ చేత అయితే మాకు ఇరులు ఉన్నారు కాబట్టి ఫస్ట్ వీరన్ బాబుకి, మా తాతయ్యకి వాళ్ళిద్దరి చేత పెట్టేస్తున్నాను. ఇంకా మా అత్తయ్యకి, మా ఆడపడుచుకి అయితే నేను మా బావ పెడుతున్నాం అన్నమాట. సో మేము నలుగురు పెట్టేసిన తర్వాత అందరం కలిసి మళ్ళీ ఒకసారి దండం పెట్టుకుంటాం. అటుకుల్లో బెల్లం కలిపి పెట్టాలండి. పళ్ళు అంటే ఇంకా అరటిపళ్ళు అన్నమాట. అవి పెట్టేసి వాళ్ళకి తీసుకున్న బట్టలు కూడా పెట్టి దండం పెట్టుకుంటాం అన్నమాట. వాళ్ళ పేర్లు చెప్పి వాళ్ళ ఆశీస్సులు ఉంటే మనం ప్రతి దాంట్లోనూ ముందుకు వెళ్తామండి. సో అదన్నమాట పెద్ద పండుగ అంటే మనం పెద్దలకు పెట్టుకునే పండుగ అన్నమాట. ఇంకైతే మేము మంచిగా పెట్టేసుకొని ఇంకా మనం వండుకున్న వంటలన్నీ కూడా పెట్టుకుని దండం పెట్టుకోవాలి. ముందైతే మేము ఎలా పళ్ళు అనేది పెట్టేసుకున్నాం. తర్వాత నేను వేసిన గారెలు బూరెలు కూడా పెట్టి దండం పెట్టుకున్నాను అన్నమాట. సో ఇంక ఇలా దండం పెట్టేసుకున్న తర్వాత ఇంకా హనీ అయితే వీడియో తీస్తుంది వెనకాల నుంచి, ట్రై చేస్తుంది కానీ సరిగా రాలేదన్నమాట. అంటే మాది చిన్న గదండి దేవుడి గది అనేది, ఇంకా మా ఇద్దరికి మాత్రమే ప్లేస్ ఉంటుంది. సో మీకు చూపించాలని అనుకుంటుంది అన్నమాట. మేమైతే ఇలా మంచిగా పెట్టేసుకున్నాము. ఇంకా వాళ్ళ ఆశీర్వాదం కూడా తీసేసుకున్నాం అన్నమాట. ఇంకా ఇలా మంచిగా పెట్టేసుకున్న తర్వాత ఇంకా నేను ఐటమ్స్ ఏమేమి చేశానంటే పులిహోర, గారెలు, అలాగే బూరెలు వేసాను, పరవన్నం కూడా చేశాను అన్నమాట. ఇవన్నీ కూడా దేవుడి దగ్గర పెట్టుకొని పెట్టుకుని ఇంకా అత్తయ్య ఫోటో దగ్గర కూడా పెట్టుకుని మంచిగా దండం అయితే పెట్టేసుకున్నాము. వాళ్ళకి పెట్టిన తర్వాత మేమైతే టిఫిన్లు అనేది చేస్తామన్నమాట. ఇంకా అందరికీ నలుగురికి కూడా బట్టలు అనేది పెట్టేసి ఇలా మంచిగా మూల పెట్టి దండం పెట్టుకుంటాం అన్నమాట. ఇంకా ప్రతి సంవత్సరం కూడా ఇలానే పెట్టుకుంటాము. ఇంకా ఇక్కడికైతే మాకు అయిపోయింది, టిఫిన్లు కూడా చేసేసాము. ఇంకా గారెలు బూరెలు వేసాను. ఇంకా టిఫిన్ చేసి తాతీగా కూర్చున్నాను అన్నమాట. ఇంకా పది నిమిషాలు ఇలా కూర్చుని కాసేపు అయితే వీడియో అనేది షూట్ చేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే నేను వేసిన గారెలు, బుర్లు, ఇంకా పులిహోర అనేది చేస్తాను కదా, అవి మీకు చూపిస్తాను రండి. ఇంతగా మీరేం స్పెషల్ చేసుకున్నారు పెద్ద పండుగ రోజు? మేమైతే ఇవి చేసుకున్నాం అన్నమాట. ఇంకా ఆల్మోస్ట్ గారెలు అనేది దగ్గర పడిపోయినాయి, ఇంకెన్నో లేవు. ఇంకా అలాగే బూర్లు, ఇంకా పులిహోర అన్నమాట. నా ఫేవరెట్ అన్నమాట పులిహోర అంటే, నాకు చాలా ఇష్టం. మా ఫ్రెండ్స్ అందరికీ తెలుసు నాకు పులిహోర అంటే ఇష్టం అని. ఇంకా పరవన్నం అన్నమాట. మేమైతే మంచిగా తినేసి ఇంకా
అక్కడ ముగ్గులు పెట్టేసి వెళ్తామే.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంకా మేము పాక దగ్గరికి వెళ్తున్నాం. ప్రతి సంవత్సరం వెళ్తాను అనమాట. సంవత్సరానికి ఒకసారి అయితే నేను ముగ్గులు పెట్టడానికి అయితే వెళ్తాను. ఇంక ఇప్పుడైతే ముగ్గులు పెట్టడానికి స్టార్ట్ అయిపోయాం. ఇంక ఇప్పటిదాకా అయితే ఫ్రెండ్స్తో కలిసి ఫొటోస్ గట్రా దిగాను.
అమ్మ చూడు ఇటు చూస్తున్నారు.
కొంచెం కొంచెం వర్క్ ఉంటే అది కూడా తీసేసుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడైతే పాక దగ్గరికి వెళ్తున్నాం.
ఇప్పుడైతే పాక దగ్గరికి అయితే వచ్చేసాము. ఒక్కసారి వస్తాను సంవత్సరానికి ఒకసారి. ఇలా పండగ మూడు రోజులు కూడా మంచిగా పసుపు నీళ్ళు అనేది జల్లేసి దోళ్ళని ఎక్కడైతే కడతామో ఆ కొట్రాళ్ళకి పసుపు నీళ్ళు అనేది జల్లి ముగ్గులు అనేది పెడతాను. ఏ విధంగా పెడతాను అనేది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. నిరుడు సంవత్సరం కూడా మీతో షేర్ చేశాను. అలాగే ఇప్పుడు కూడా నేను ప్రతి సంవత్సరం ఇలానే చేస్తాను. ఇంక మూడు రోజులు కూడా అలా వెళ్తాను అన్నమాట. సాయంత్రం మాటలు వెళ్ళి ఇలా నీళ్ళు చల్లి ముగ్గు అనేది పెడతాను. ఇక్కడ దోళ్ళని ఎక్కడైతే కడతామో అక్కడ మాత్రమే చల్లాలన్నమాట. ఇంకా నేను ఇలా చల్లుతూ ఉంటే హనీ అయితే వీడియో తీస్తుంది. ఇంకా హనీ కూడా ఇద్దరం కలిసి వచ్చాము. ఇంకా కోతులు అయితే చాలా ఉన్నాయి అక్కడ, చాలా అంటే చాలా కోతులు ఉన్నాయి. అవి కూడా చూపిస్తాను చూడండి. మా లక్ష్మి అయితే చూడండి ఎంత మంచిగా తింటుందో చూస్తుంది అనమాట. ఇదైతే ఇంకా నేను నీళ్ళు చల్లుతుంటే ఏదో పెడుతున్నాను అనుకొని నోరు చాపుతుంది అనమాట. వీటిలో ఏది పొడదు కానీ చివరిది మాత్రం పొడిచేస్తుంది. ఇంకా అదంటే కొంచెం భయం ఎక్కువే నాకు. ఇంక ఇవంటే ఏమి చేయలేండి. ఇంకా ఇలా మొత్తం అన్నిటికి ఒక్కసారి నీళ్ళు చల్లేసిన తర్వాత లాస్ట్ నుండి ఇంకా ముగ్గులు అనేది పెట్టుకుంటూ వస్తాను అన్నమాట. మా లక్ష్మి అయితే ఏమీ చేయదు. ఇంక ఇలా ప్రతి సంవత్సరం వెళ్తాం. ఇంకా హనీ అయితే రీల్స్ చేద్దామని అనుకున్నది కానీ అసలు కుదరలేదన్నమాట. ఇంకా కోత అయితే చూడండి పొత్తు తీసుకుని అక్కడ తింటుందన్నమాట. ఇంకా చాలా అయితే చాలా కోతులు ఉన్నాయి. ఇంకా పొత్తుల కోసం అయితే వచ్చేస్తున్నాయి అన్నమాట. ఇక్కడైతే గ్రీనరీ బాగుంటుంది ఇవన్నీ. ఇంకా ఇదైతే మామాయిల తోట కాబట్టి భలే ఉంటుంది అసలు. పిల్లలందరూ కూడా ఆడుకుంటూ ఉంటారు ఈ తోటలో. ఇంకా కోత అయితే అక్కడ కూర్చుని చూస్తుంది అనమాట, మేము ఎప్పుడు వెళ్తామా పొత్తులు ఎప్పుడు తీసుకుంటుంది అనేసి. చాలా అంటే చాలా ఉన్నాయి కోతులు, పామాయిల్ గెళ్ళు. చాలా మంచిగా అనిపిస్తుంది ఇలా చూస్తుంటే. ఈ సంవత్సరం అయితే గోరింటాకే పెట్టుకోలేదండి, అసలు కుదరలేదనమాట. టైం సరిపోలేదు మాకు. ఇంకా గోరింటాకు పెట్టుకుని అంత ఖాళీ కూడా లేదన్నమాట. గోరింటాకు అయితే చెట్టు నిండా మంచిగా ఉంది. ఇంకా తాతయ్యగా పండగ వెళ్ళిన తర్వాత అయితే పెట్టుకోవాలి. హనీ అయితే కోన్ పెట్టుకుంది. గోరింటాకు పెట్టుకోమంటే నాకు వద్దు కోనే కావాలని చెప్పింది అన్నమాట. ఇంకా తనకి కోన్ అంటే ఇష్టం లేండి, తనకి తానే పెట్టేసుకుంటుంది. కోన్ అయితే ఎవరో పెట్టాల్సిన అవసరం లేదు. ఒక చేతికైతే తన ఫ్రెండ్ చేత పెట్టించుకుంది, ఇంకో చేతికైతే తనే పెట్టుకుంది అన్నమాట. ఇంక ఇక్కడ నేను పాకద లోపలైతే చల్లేసాను వాటర్ అనేది. ఇంకా ఇక్కడైతే ఎద్దులను కడతారు కదా, ఇంకా ఇక్కడ కూడా చల్దామని అయితే వచ్చాను. ఇంకా పక్కనైతే కోతుందన్నమాట. ఇంక ఈ ఎద్దు అయితే పొడుస్తుంది, అవతలదైతే ఏమీ చేయదు. కానీ తోట చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. మధ్యాహ్నం అటు పిల్లలందరూ ఇందులో దుకాణం పెడతారన్నమాట ఆడుకోవడానికి. ఇంకా చెట్టు నిండా కొబ్బరి బొండాలన్నీ తాగేసి పడేస్తున్నాయి, వాటికి తినడానికి ఏమీ లేక ఈ చొప్పలో అయితే పొత్తులు ఉన్నాయి కదా, ఆ పొత్తుల కోసం అయితే వచ్చేస్తున్నాను అనమాట. కాలువ పక్కనే ఉంటుంది కాబట్టి దో ఇంకా అయితే అక్కడ కూడా చల్లేసాను. ముగ్గు అనేది లాస్ట్ని పెడతాను అన్నమాట. ఇంక ఇక్కడ కోతి చూడండి ఎలా చూస్తుందో. ఇంకా ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన బూరెలు అనమాట. ఇంకా మేము ఇంట్లో ఏది వండుకున్నా దోళ్ళకి ఖచ్చితంగా పెడతామండి. ఏదో మీకు చూపించడానికనే చూపించట్లేదు, కానీ మేము డైలీ ఇంట్లో ఏదైతే పిండి వంటలు ఏమైనా చేసుకున్నప్పుడు ఎప్పుడైనా చేసుకున్నప్పుడు పెడతామన్నమాట. ఇంట్లో పిండి వంటలు అనేది డైలీ చేసుకోం కదా. ఇంకా లక్ష్మికి అయితే ఇంట్లో దోశలు వేసుకుంటే దోశ అయినా సరే పెడతామన్నమాట. ఇంకా నీళ్ళైతే చల్లేసాను కదా, ఈ విధంగా ముగ్గులు అనేది పెట్టేస్తున్నాను. ముగ్గులు అంటే ఏమో అనుకుంటారేమో, జస్ట్ ఇలా రౌండ్ తిప్పుతాను అనమాట. ఇంకా బయట ఎంట్రన్స్ దగ్గర అయితే చిన్న ముగ్గు అయితే వేసాను, నెలవంక కూడా పెట్టాను. ఇంకా అయితే ఇక్కడ ముగ్గులు వేయడం అనేది కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇంటికి వెళ్ళిపోవాలన్నమాట. ఇంటి దగ్గర అయితే వేసేస్తే వెళ్ళామండి, లేట్ అవుతుంది కదా వచ్చేసరికి అనేసి ఇంకింటికి వచ్చేస్తామన్నమాట. ఇక్కడ చూడండి కోతులు చిన్న చిన్న పిల్లలతో చాలా మంచిగా అనిపించింది నాకైతే. ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఆ పిల్లలు చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో, అసలు తినడానికి ఏమీ లేక చిక్కిపోయినాయి అన్నమాట అవన్నీ కూడా. హనీ అయితే పొత్తు వేసింది, అది తీసుకెళ్ళడానికి వస్తుంది అనమాట ఈ కోతి. ఇంకా దాంట్లో గింజలు లేవనేసి చూసేసి వెళ్ళిపోతుంది. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. తర్వాత రోజు కనుమ రోజు మా
ఏమా
హాయ్ అండి, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు
రేపు కనుమ కాబట్టి కనుమ కనుమ పండుగ శుభాకాంక్షలు అండి. రేపటిది కూడా ఇవాళ చెప్పేస్తున్నాను, ఎందుకంటే రేపొద్దున్న మార్నింగ్ పెడతానో పెట్టనో అనేది తెలియదు కాబట్టి ఇప్పుడే ముందే చెప్పేస్తున్నాను.
అడ్వాన్స్గా.
సంక్రాంతి అలాగే మకర సంక్రాంతి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంకా ఈ వ్లాగ్ ఇక్కడ ఎండ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye. Bye చెప్పి వస్తున్నాను ఏంటనుకుంటున్నారా? రేపు కనుమ రోజు మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మమ్మకి తాతకి షష్టి పూర్తి అనమాట. సో ఆ రోజు సాయంత్రం ఏంటంటే చిన్న పార్టీ అనమాట.